శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి పాహిమాం రక్షమాం. శ్రీమాత్రే నమః. శివపురాణంలో స్త్రీ పురుష వయోలింగ భేదం లేకుండా రుద్రాక్షలు ధరించవలే అని చెప్పబడింది శివపురాణంలో. అలాగే అనేక పురాణాల్లో కూడా మనకి రుద్రాక్ష ధారణ గురించి తెలియజేశారు. అదేవిధంగా అనేక కథలు కూడా రుద్రాక్షలు స్త్రీలు ధరించిన విధానాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా శ్రీమూర్తులైనటువంటి దేవతలు, దేవతామణులు ఎంతోమంది రుద్రాక్షలు ధరించారు, తరించారు అని చెప్పటానికి మనకి ఎన్నో అనేక శిల్పాలు కానివ్వండి, అనేక ఫొటోస్లో కనుక కూడా మనం గమనిస్తున్నట్లయితే తెలిసిపోతుంది. అదేవిధంగా నారీమణులు అయినటువంటి ముని పత్నులు కానివ్వండి, మహర్షుల యొక్క పత్నులు కానివ్వండి, సాధ్వీమణులు కానివ్వండి, మాతాజీలు కానివ్వండి, యోగిని దేవతలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా రుద్రాక్షలను ధరించారు. ధరించి జప విధానాలు కానివ్వండి, వారి యొక్క అనుష్ఠాన విధానాల్లో రుద్రాక్షలను చక్కగా ధరించారు. చక్కగా వారి యొక్క సిగకి కొప్పులకి ధరించారు, దండాలకు ధరించారు, మణిబంధనలుగా ధరించారు, మహాసిద్ధమాలగా ధరించారు. అలాగే అనేక నూట ఎనిమిది జపమాలగా ధరించారు, అనేక విధాలుగా కంఠానికి ధరించారు, అనేక రకాలుగా శ్రీమూర్తులు రుద్రాక్షను ధరించి తరించారు. అందరూ కూడా చాలా గొప్ప పొజిషన్లో ఉన్నవారు వాళ్ళందరూ కూడా. అదేవిధంగా శ్రీశైలంలో మనకి ఇష్టకామేశ్వరి అమ్మవారు చరిత్రలో కూడా మనం చూసినట్టయితే ఆ విగ్రహాన్ని మీరు దర్శించినా కూడా అమ్మవారి చేతిలో ఒక చేతిలో శివలింగం, ఓ చేతిలో రుద్రాక్షమాల జపం చేస్తూ ఉంటారు. అలాగే దండాలకు వాటికి రుద్రాక్షలు ఉంటాయి అమ్మవారికి. అలాగే అక్క మహాదేవి అమ్మవారు కూడా వారు కూడా రుద్రాక్షలు ధరించి తరించారు. ఇలా అలా అదే అదేవిధంగా మన పారిశ్రామికవేత్తలు కానివ్వండి, మనం ఇప్పుడు ఉన్న పరిస్థితులు మీరు గమనిస్తే చాలామందిని సినిమాలో ఉన్నటువంటి సినీ యాక్టర్స్ కానివ్వండి, వారి యొక్క పారిశ్రామికవేత్తలు కానివ్వండి, అనేక మంది రాజకీయ నాయకులుగా ఉన్నవారు కానివ్వండి, ఎంతోమంది ఆడవారిని ఇప్పుడు మనం రుద్రాక్షలు ధారణ చేసిన వారిని ఎంతోమందిని చూస్తున్నాం. అలాగే ఎప్పటి నుంచో ధరిస్తున్నారు వాళ్ళందరూ. అలాగే ఇప్పుడు కూడా ఇప్పటికీ ధరిస్తున్నారు. అంటే వాళ్ళందరూ కూడా చాలా టాప్ పొజిషన్లో ఉండటం మీరు గమనించారా? కాబట్టి ఇప్పటికి కూడా చాలామందికి అనుమానం, ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించవచ్చా అని. తప్పకుండా ధరించవచ్చు. అదేవిధంగా మకర రాశి వారు, మకర రాశి అంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులే మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అధిపతి శని.
శనీశ్వరుని యొక్క అనుగ్రహం వీళ్ళకి బాగుంటుంది. మంకు పట్టుదల కలిగి ఉంటారు, పట్టుదల కలిగి ఉంటారు. ఏ పనైనా కూడా తప్పకుండా ఒకసారి పట్టుకున్నారంటే దాన్ని వదలరు. అలాగే అతి బద్ధకంతో ఉంటారు. ముఖ్యంగా ఆడపిల్లలైతే దాదాపుగా అతి నిద్రకి, బద్ధకానికి బాగా ఎక్కువగా ఉంటారు. అంటే టైం వేస్ట్ చేయడానికి బాగా ఇష్టపడుతుంటారు. అయితే తిండి కూడా బాగానే చక్కగా వారికి దగ్గరికి వస్తేనే తినే విధంగా ఉంటారు. అంటే ఎగబడటం అలా ఉండదన్నమాట. వారి దగ్గరికి వస్తేనే తింటారు, అలా ఉంటుంది వీళ్ళ యొక్క విధానం. ముఖ్యంగా మకర రాశిలో జన్మించిన ఆడపిల్లలు చాలా ఒక స్పెషల్గా ఉంటారన్నమాట. ఎక్కువగా అంటే చాలా లోన్లీగా ఉండటం, ఒక ప్రత్యేకత పొంది ఉంటారు వాళ్ళు. చాలా వరకు కూడా సెన్సిటివ్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటారు. అలాగే ఏ పనైనా చేయాలనుకుంటే మటుకి ఆ పని అయ్యే వరకు నిద్రపోరు. అటువంటి అద్భుతమైన లక్షణాలు ఈ పిల్లలకు ఉంటాయి. అయితే మకర రాశిలో జన్మించిన పిల్లల్లో ఎక్కువ శాతం దాదాపుగా చాలా కష్టాన్ని బాగా ఇష్టపడతారు, కష్టపడటం అనేది ఇష్టపడతారు అన్నమాట. అయితే మరి ఈ మకర రాశిలో జన్మించిన ఆడపిల్లలు పసిపిల్లల దగ్గర నుండి యుక్త వయసుకు వచ్చే పిల్లల వరకు, టీనేజ్ వరకు వచ్చే పిల్లల్లో మనం ఏదైనా రుద్రాక్షను ధారణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయంటే త్రిముఖి రుద్రాక్ష, అగ్నిముఖి రుద్రాక్ష అయినటువంటి రుద్రాక్షను ఒక తెల్లని త్రిముఖి రుద్రాక్ష చక్కగా ఆ యొక్క నేపాల్ హిమాలయాల నుండి లభించినటువంటి అగ్నిముఖి రుద్రాక్షను ధారణ చేయించడం వల్ల చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇంకొక రుద్రాక్ష యుక్త వయస్సులో వచ్చిన పిల్లలకి ద్విముఖి రుద్రాక్ష కానివ్వండి, అష్టముఖి రుద్రాక్షను కానీ ధారణ చేసినా కూడా చాలా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గృహిణులు అంటే వివాహ వ్యవస్థలో ఉన్న పిల్లలు ఎవరైనా కూడా రుద్రాక్ష ధారణ చేయాలనుకుంటే అష్టముఖి రుద్రాక్షను కూడా వీరు కూడా ధారణ చేయవచ్చు. అలాగే నవముఖి రుద్రాక్షను కూడా ధారణ చేయవచ్చు. అదేవిధంగా గృహిణులతో పాటుగా పెద్దవారు, బాగా వృద్ధులుగా ఉన్నవారు రుద్రాక్ష ధారణ చేయాలనిపిస్తే తప్పకుండా సప్తముఖి మాలలో దశముఖి రుద్రాక్షను ధారణ చేయటం వల్ల చాలా శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా వీరికి, అనారోగ్యపరంగా వీరికి కీళ్ళకు సంబంధించి నర్వస్ సిస్టమ్ ప్రాబ్లము, కండరాల నొప్పులు, బోన్స్ ప్రాబ్లమ్స్, డిస్క్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వచ్చినప్పుడు తప్పకుండా ఈ రుద్రాక్ష మాలతో పాటు పగడాలను కూడా ధారణ చేసినట్టయితే మంచి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా పరిశీలించిన తర్వాత ఏదైనా ఇంకా బెస్ట్ కాంబినేషన్ని యాడ్ చేసుకోవాల్సి వస్తే ఆ రుద్రాక్షలను కూడా యాడ్ చేసుకొని ధారణ చేయటం వల్ల కూడా చాలా శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది అడుగుతుంటారు, చాలా మనం ఎక్కువ రుద్రాక్షను ధరించాలా, ఒక రుద్రాక్ష ధరిస్తే సరిపోతుందా అని కూడా అడుగుతుంటారు. ఒక్కొక్కరికి రుద్రాక్ష ధారణ చేయటం అనేది ఒక ఫోర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఒక రుద్రాక్ష ధారణ చేయొచ్చు, అది కంఠానికి ధారణ చేయొచ్చు, అలాగే ఒక మాలగా ధారణ చేయొచ్చు, దాంట్లో ఐదు రుద్రాక్షలు మూడు రుద్రాక్షలు వరకు ఉండొచ్చు. అదేవిధంగా ఒక మహా సిద్ధమాలగా కూడా ధారణ చేయొచ్చు, అది ఇరవై ఏడు రుద్రాక్షలుగా ధారణ చేయవచ్చు. అలాగే బ్రాస్లెట్గా కూడా ధారణ చేయవచ్చు, లేకపోతే దండానికి అంటే భుజాలకు ధారణ చేయవచ్చు. ఇలా అనేక విధాలుగా స్త్రీలకు ధారణ చేసే అవకాశం ఉన్న ఒక రుద్రాక్ష అయితే సరిపోతుంది. అలాగే మీరు ఉపాసకులుగా ఉన్నప్పుడు మీరు ఎన్ని రుద్రాక్షలు ధారణ చేయాలనుకున్నా కూడా వాటి మీద ఒక అవగాహన మీకు ఉంటుంది కాబట్టి ఆ రుద్రాక్ష ధరిస్తే సరిపోతుంది. అలాగే ఎక్కువ రుద్రాక్షలు ధారణ చేయాల్సిన అవసరం స్త్రీలకు అవసరం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే ఏది అవసరమో ఆ రుద్రాక్ష ధరిస్తే సరిపోతుంది. చక్కగా రుద్రాక్ష ధారణ చేసి మీకున్నటువంటి సమస్యలను చాలా అవలీలగా తొలగించుకుంటారని నేను కోరుకుంటున్నాను. చాలామందికి అనుమానం, ఇప్పటికి కూడా నేను ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్లో కొన్ని వేల ప్రోగ్రామ్స్లో చేసినప్పుడు ప్రతిరోజు ఎవరొకళ్ళు ఆడవాళ్ళు రుద్రాక్షలు ధరించచ్చండి, మా వాళ్ళు ఒకళ్ళు చెప్పారు ధరించకూడదని అని అడగటం బిగించేశారు. ఇది ఏ విధంగా వచ్చిందంటే అప్పట్లో మగవారి యొక్క ఆధిపత్యం, అలాగే ఆధ్యాత్మికంగా కొంతమంది చేసిన కుట్ర రుద్రాక్షను వారి వరకే పరిమితం చేసుకున్నారు తప్పితే స్త్రీలకు దూరం చేయటానికి ఇది ఒక కారణమై ఉండాలి. అదేవిధంగా రుద్రాక్ష పరమ పవిత్రమైనది కాబట్టి స్త్రీలకి ఋతు సంబంధమైన సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమయంలో రుద్రాక్షలు ఉంటే వారితో పాటుగా ఆ రుద్రాక్షలు అపవిత్రమవుతాయని కొంత అపోహతో చెప్పి ఉండవచ్చు. అయితే అసలైన విషయం ఏంటంటే రుద్రాక్షకు ఎటువంటి అంటు ముట్టు మైల తగలదు. రుద్రాక్ష అగ్నిస్వరూపము. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క కనుల నుండి జాలువారిన ఆ దివ్య అశ్రుబిందువులే రుద్రాక్షలుగా అవతరించాయి. వాటిని ధరించిన మనకి ఏదైనా మనం అపవిత్రమైనప్పుడు మనకి వాటి నుండి వచ్చే ఎనర్జీ అనేది మీకు సరిగా అది రాకపోవటం, అంటుకోవటం జరగదు. కాబట్టి కొంతమంది ఇలా కొన్ని ఆంక్షలను విధించడం జరిగింది. రుద్రాక్ష అనేది ఒక పవిత్రమైనటువంటి దివ్య దైవిక వస్తువు అన్నమాట. ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క సొత్తు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క అంశలో నుంచి మనకి వచ్చినటువంటిది. ఆయన యొక్క ఒక పార్ట్లో నుంచి మనం ఆయన యొక్క ప్రాపర్టీ అది దాని నుండి ఉద్భవించింది.
అటువంటి రుద్రాక్షను మనం ఎంత జాగ్రత్తగా దాన్ని వాడాలి అనే కాన్సెప్ట్లోనే కొన్ని నియమాలు పెట్టడం జరిగింది. ఆ నియమాలు ఏంటంటే ఉదయం స్నానం చేసి ధరించటం, అలాగే ఆడవారు ఋతు సంబంధమైన సమస్యల్లో ఉన్నప్పుడు ధరించకుండా ఉండటం, మాంసాహారం తినేటప్పుడు ధరించకుండా ఉండటం, మద్యపానం సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే స్త్రీ పురుష సంగమ సమయంలో ధరించకుండా ఉండటం, అలాగే ఎక్కడైనా చనిపోయిన సమయంలో శ్మశానానికి వెళ్ళి అక్కడ కర్మకాండలో పాల్గొనాల్సిన సమయంలో వారి దగ్గర రుద్రాక్షలు తీసివేయమని చెప్పడం జరిగింది. వీటన్నిటికి కూడా ఎందుకు ఇవి కూడా చెప్పారనేది వేరే ఎపిసోడ్లో సుదీర్ఘంగా దాని గురించి చర్చిద్దాం. ముఖ్యంగా ఈ యొక్క ఆడవారు నిస్సందేహంగా చక్కగా మీరు రుద్రాక్షలు ధరించండి. అదేవిధంగా ఈ రుద్రాక్ష ధారణ చేసినప్పుడు స్వల్ప నియమాలు మీరు అంటే దీంట్లో చిన్నపిల్లలు, అలాగే బాల్యంలో యువతులుగా, అలాగే గృహిణులుగా, అలాగే పెద్దవారుగా ఉన్నప్పుడు, వృద్ధులుగా ఉన్నప్పుడు ఎవరెవరు ఏ ఏ స్టేజ్లో ఎలాంటి రుద్రాక్షలు ఏ ఏ విధంగా ఏ ఏ నియమాలతో వాడాలనేది నేను ఈ ఎపిసోడ్లో తెలియజేస్తున్నా. కాబట్టి తప్పకుండా వాటి ప్రకారంగా మీరు ఏ రుద్రాక్ష మీకు నప్పుతుందో తెలుసుకొని ఆ రుద్రాక్షను ధారణ చేసి చూడండి. చాలా చాలా శుభ ఫలితాలు పొందుతారు. మీరు అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మీకు ఎన్నో డిజైర్స్ ఉంటాయి, అవన్నీ కూడా చక్కగా ఫుల్ఫిల్ అయ్యే అద్భుతమైనటువంటి సాధనమే రుద్రాక్ష. కాబట్టి రుద్రాక్ష ధారణ చేసే ముందు స్వల్ప నియమాలను పాటిస్తూ రుద్రాక్షను ధారణ చేసి చూడండి, మీకు చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. శుభం భవతు మే సదాశివోం.